Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. సో ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లో లాస్ట్ 6 మంత్స్ సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ పీడిఎఫ్ అనేది ఇప్పుడు 99 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఇది హ్యాండ్ రైటింగ్ చేత రాసినటువంటి నోట్స్. దీన్ని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకోవచ్చు. డిసెంబర్ నుంచి మే మంత్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అయితే ఉంటాయి. మంత్ వైజ్ కావాలనుకుంటే మే మంత్కి సంబంధించిన పీడిఎఫ్ అనేది ఇప్పుడు 25 రూపీస్కి అందించడం జరుగుతుంది. అండ్ TGPSC group 2కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సో దీన్ని ఇప్పుడు మేము 299 రూపీస్కి అయితే అందిస్తున్నాం. టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ఇప్పటికీ మనం చాలా టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. మీరు టెస్ట్లను ల్యాప్టాప్లో రాసుకోవచ్చు, మొబైల్ ద్వారా కూడా రాసుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ 1 మెయిన్స్ ఇంగ్లీష్కి సంబంధించి ఏదైతే మనకు క్వాలిఫైయింగ్ టెస్ట్ ఇంగ్లీష్ ఉంది కదా, దానికి సంబంధించిన వీడియో కోర్స్ అనేది ఇప్పుడు 199 రూపీస్కి అందిస్తున్నాం. ఈ ప్రైస్ అనేది ఒకటే రోజు ఉంటుంది. తర్వాత దీని యొక్క ప్రైస్ 299 చేయబోతున్నాం. అండ్ తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించిన 10 గ్రాండ్ టెస్ట్ అనేది 149 రూపీస్కి అందిస్తున్నాం. దీంతో పాటుగా మీకు ఫుల్ వీడియో కోర్స్ వస్తుంది, టాపర్స్ యొక్క హ్యాండ్ రైటింగ్ నోట్స్ వస్తుంది. అండ్ రీజనింగ్ సంబంధించిన కోర్స్ కూడా 99కే అందిస్తున్నాం. సో దీనికి సంబంధించి మీకు టెస్ట్ సిరీస్ కూడా ఉచితంగా అందిస్తున్నాం. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి DSC పరేషాన్ అనేటువంటి టైటిల్ తోటి మనం నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. తప్పుల తడకగా హాల్ టికెట్లు తలపట్టుకున్న అభ్యర్థులు, ఒక పరీక్ష నిజామాబాద్లో, మరొకటి మేడ్చల్లో. ఒకే అభ్యర్థికి ఒకే రోజు వేరువేరు జిల్లాలో పరీక్షలు, రెండు పరీక్షా కేంద్రాల మధ్య 150 కిలోమీటర్ల దూరం, గందరగోళంగా నిర్వహణ, అభ్యర్థుల్లో ఆందోళన అని చెప్పేసి మనకు నమస్తే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకు విద్యాశాఖ అయితే స్పందించింది. సో అట్లా రెండు పరీక్షలు ఉన్నటువంటి వ్యక్తులు ఒకటే చోట ఎగ్జామ్ రాసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు విద్యాశాఖ అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఒకే రోజు రెండు పరీక్షలు ఉంటే ఒకే చోట రాయవచ్చు, DSCపై పాఠశాల విద్యాశాఖ నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఒకే రోజు రెండు సబ్జెక్టుల పోస్టులకు సంబంధించినటువంటి DSC పరీక్షలు ఉంటే అలాంటి వారు ఉదయం పరీక్ష రాసినటువంటి చోటే రెండో పరీక్షకు హాజరు కావచ్చు అని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఆ విషయాన్ని అధికారులు అభ్యర్థులకు సమాచారం ఇచ్చారంటూ ఇక్కడ చూడవచ్చు. కొందరు అభ్యర్థులకు ఉదయం ఒక జిల్లాలో, మధ్యాహ్నం మరొక జిల్లాలో పరీక్షలు ఉన్నాయి. సో నాన్ లోకల్ పోస్టులకు దరఖాస్తు చేయడంతో ఇతర జిల్లాల్లో పరీక్షా కేంద్రాలు ఇచ్చారు. సో దీనిపై అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. సో స్పందించినటువంటి విద్యాశాఖ అధికారులు అలాంటి వారు ఒకే రోజు ఒకే పరీక్ష కేంద్రంలో పరీక్షలు రాసే అవకాశం ఇస్తామని తెలిపారు. సో వారికి హాల్ టికెట్లు మార్చి ఇస్తామని చెప్పేసి అధికారులు చెప్పినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనకు తెలుగు, అదేవిధంగా అదే సబ్జెక్టు హిందీ మాధ్యమానికి దరఖాస్తు చేసి ఉంటే ప్రధాన మాధ్యమంలో వచ్చినటువంటి మార్కులను రెండో దానికి కూడా పరిగణలోకి తీసుకుంటామని విద్యాశాఖ స్పష్టం చేసింది. ఈ నెల 18 నుంచి మనకు ఆన్లైన్ విధానంలో DSC పరీక్షలు అయితే ప్రారంభం కానున్నట్లు DSCకి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే పోటీ పరీక్షల హడావుడి ఆ అధికారి వల్లే అంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇది మనకు దిశ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్. ఇక్కడ బీజేపీ ఎంపీ రఘునందన్ సంచలన వ్యాఖ్యలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది మనకు నిన్నటి ఈవినింగ్ న్యూస్ పేపర్లో కూడా దిశ న్యూస్ పేపర్లో మనకి ఈ రకంగా ఇచ్చారు. సో పోటీ పరీక్షల హడావుడి ఆ అధికారి వల్లే అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే ఓ రిటైర్డ్ పోలీస్ అధికారిని టీజీపీఎస్సీకి చైర్మన్గా నియమించారని, ఆయన ఈ ఏడాది డిసెంబర్లో రిటైర్డ్ కాబోతున్నందున ఆలోపు తన హయాంలోనే ఉద్యోగాల భర్తీ చేయాలన్న ఆయన తప్పుడు ఆలోచన వల్ల హడావిడిగా పోటీ పరీక్షలు నిర్వహించాలని చూస్తున్నారని చెప్పేసి ఎంపీ రఘునందన్ రావు ఆరోపించినట్టుగా చూడవచ్చు. శుక్రవారం హైదరాబాద్లో ఆయన మీడియాతో మాట్లాడారు. DSC కోసం మరో 45 రోజుల సమయం కేటాయించాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నా సర్కారు పట్టించుకోవడం లేదని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఈ విషయంలో అభ్యర్థులకు బీజేపీ సంపూర్ణ మద్దతు ఇస్తుందని చెప్పేసి తెలపడం జరిగింది. సో గత ప్రభుత్వంతో పోలిస్తే గ్రూప్ 1 పోస్టులు పెంచుతామని, గ్రూప్ 2లో 2000, గ్రూప్ 3లో 3000 పోస్టులు వేస్తామని చెప్పి ఇప్పుడు మోసం చేస్తున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ మాటలు కోటలు దాటుతుంటే చేతులు మాత్రం గడప దాటలేదని, రాష్ట్రంలో నిరుద్యోగులకు ఆ పార్టీ చేసిన మోసాలే అందుకు నిదర్శనం అని చెప్పేసి విమర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ 1 మెయిన్స్కు 1:100 అభ్యర్థులను ఎంపిక చేయాలని ప్రతిపక్షంలో ఉండగా భట్టి విక్రమార్క నిండు సభలో డిమాండ్ చేశారని గుర్తు చేశారు. రూపాయలు 4,000 నిరుద్యోగ భృతికి బడ్జెట్ లేదు, కానీ సీఎం 7 నెలలుగా ప్రతి నెల 4 లక్షల జీతం తీసుకుంటున్నారని రఘునందన్ విమర్శించినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకు నిన్నటి ఈవినింగ్ న్యూస్ పేపర్లో కూడా దిశలో అయితే రావడం జరిగింది. సేమ్ అదే టైటిల్ తోటి మనకు సేమ్ న్యూస్ అయితే ఇక్కడ చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కాంగ్రెస్ మేనిఫెస్టో పెద్ద బక్వాస్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. కాంగ్రెస్ అంటేనే నయవంచన పార్టీ, గ్రూప్ 1 ఉద్యోగాలను అమ్ముకున్నారు, జాబ్ క్యాలెండర్పై ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం మంత్రులతో మాట. సో నిరుద్యోగులతో చిల్లర రాజకీయాలు, బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ మండిపాటు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో కాంగ్రెస్ అంటేనే నయవంచన పార్టీ అని, కాంగ్రెస్ మేనిఫెస్టో పెద్ద బోగస్ బక్వాస్ అని బీఆర్ఎస్ నేత ఎర్రోళ్ల శ్రీనివాస్ విమర్శించినట్టు ఇక్కడ చూడవచ్చు. జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని అడిగితే సీఎం, డిప్యూటీ సీఎం, అదేవిధంగా మంత్రులది తలో మాట మాట్లాడుతున్నారని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులతో చిల్లర రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేసినట్టు చూడవచ్చు. శనివారం తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిరుద్యోగులు, విద్యార్థులపై సీఎం, మంత్రులు సహనం కోల్పోయి మాట్లాడుతున్నారని చెప్పారు. సో గ్రూప్ 1 విషయంలో 1:100 పిలుస్తామన్నది కాంగ్రెస్ నేతలేనని గతంలో భట్టి విక్రమార్క స్వయంగా అసెంబ్లీలో డిమాండ్ చేశారని చెప్పేసి ఇక్కడ గుర్తు చేసినట్టు చూడవచ్చు. దీనిపై భట్టి ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి ప్రశ్నిస్తున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో దీనికి సంబంధించి మనకి ఈరోజు నమస్తే తెలంగాణలో వచ్చినటువంటి అప్డేట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రేపు జెన్కో ఏఈ పరీక్ష అంటే ఇక్కడ చూడవచ్చు. ఆన్లైన్ మోడ్లో 3 సెషన్లో నిర్వహణ. సో మనకు టీజీ జెన్కో నిర్వహించేటువంటి ఏఈ పరీక్షలు ఆదివారం 3 సెషన్లో నిర్వహిస్తున్నట్లు సిఎండి శుక్రవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. సో తొలి సెషన్ ఈ మెకానికల్ విభాగానికి సంబంధించి ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 40 నిమిషాల వరకు ఉంటుందంట. సో రెండో సెషన్ వచ్చేసి ఎలక్ట్రికల్ విభాగానికి సంబంధించి మధ్యాహ్నం 1 నుంచి 2:40 వరకు. అదేవిధంగా మూడో సెషన్ కనుక చూసినట్లయితే సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల 40 నిమిషాల వరకు నిర్వహిస్తున్నట్లు ఇక్కడ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఎవరైతే ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అభ్యర్థులు ఉంటారో ఒకసారి మీ యొక్క హాల్ టికెట్స్ను మీరు చూసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే టైప్ రైటింగ్కు టాటా అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం నమస్తే తెలంగాణలో చూడవచ్చు. ఈ ఏడాదే పరీక్షలు ఆఖరు, ఉద్యోగాల భర్తీకి నో, ఇక నుంచి కంప్యూటర్ టైప్డ్ బేస్డ్ ఎగ్జామ్స్ వ్యతిరేకిస్తున్నటువంటి టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ రావడం జరిగింది. ఎంతో మందికి టైపిస్ట్, స్టెనోగ్రాఫర్ ఉద్యోగ అవకాశాలు, ఉపాధి కల్పించిన 200 ఏళ్లకు పైగా చరిత్ర కలిగినటువంటి టైప్ రైటింగ్ కోర్సులు ఇక కాలగర్భంలో కలవనున్నాయి. సో ఈ కోర్సులను మూసివేసే దిశలో సాంకేతిక విద్యాశాఖ అడుగులు వేస్తుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో టైప్ రైటింగ్ పరీక్షల స్థానంలో ఇక నుంచి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBRT పద్ధతిలో పరీక్షలు నిర్వహించినట్లు తెలిసింది. సో ఇదే జరిగితే స్టాఫ్ సెలక్షన్ కమిషన్లో కావచ్చు, కోర్టుల్లో ప్రతి ఏటా భర్తీ చేసేటువంటి వేలాది టైపిస్ట్ కావచ్చు, స్టెనోగ్రాఫర్ పోస్టులకు మన విద్యార్థులు పోటీ పడే అవకాశాన్ని కోల్పోతున్నారు. సో ఇటీవల కాలంలో ప్రభుత్వ శాఖల్లో ఈ టైప్ రైటర్లు కావచ్చు, స్టెనోగ్రాఫర్ పోస్టులు భర్తీ చేయడం లేదు, కంప్యూటర్ ఆపరేటర్ల పోస్టులు మాత్రమే భర్తీ చేస్తున్నారు. సో దీంతో ఈ టైప్ రైటింగ్ కోర్సులు అనవసరమన్న భావనతో మూసివేస్తున్నారని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో దీనిని టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూషన్లు కావచ్చు, ఇంకా విద్యార్థులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ మనకు ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు ఆర్థమెటిక్కి సంబంధించిన దానిపైన ఒక ఆర్టికల్ రావడం జరిగింది. దాంతోపాటు DSC 2024 జాగ్రఫీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. ఈ రోజు అయితే మనకు చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రతిరోజు మీకు ఒకటే వీడియోలో ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. సో ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే సుస్థిర అభివృద్ధి లక్ష్య సూచిలో 11వ స్థానంలో తెలంగాణ అంటే ఇక్కడ చూడవచ్చు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. మనకు ముఖ్యంగా ఎకానమీ గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి చదువుతున్న అభ్యర్థులకు ఎకానమీలో ఇక్కడ నుంచి మనకు బిట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. దీనికి సంబంధించి నేను స్పెషల్ క్లాస్ కూడా చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈరోజు మనకు న్యూస్ పేపర్లో ఏమి ఇచ్చారనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే మనకు సుస్థిర అభివృద్ధి లక్ష్య సూచి 2023-24లో తెలంగాణ 11వ స్థానంలో నిలిచింది. సో తెలంగాణ యొక్క పొజిషన్ గుర్తుంచుకొని డైరెక్ట్గా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. 2020-21లో 69 మార్కులతో 11వ స్థానంలో నిలిచినటువంటి రాష్ట్రం ఇప్పుడు 74 మార్కులకు చేరినా కూడా అదే స్థానంలో పరిమితమైంది. సో లాస్ట్ టైం మనకు 2021లో ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ 23-24 ఇవ్వడం జరిగింది. అప్పుడు 69 మార్కులతోటి 11వ స్థానంలో ఉంటే ఇప్పుడు 74 మార్కులతోటి కూడా సేమ్ అదే పొజిషన్లో ఉన్నట్లు గుర్తుంచుకోండి. 2017-18లో 9, అదేవిధంగా 2019-20లో 5వ స్థానంలో, 2020-21లో 11వ స్థానంలో. సో ఇది ఈ రకంగా మనకు తెలంగాణకు సంబంధించిన ర్యాంక్స్ అయితే ఉన్నాయి. సో ఈ స్థానంలో నిలిచింది. నీతి ఆయోగ్ CEO BVR Subrahmanyam శుక్రవారం విడుదల చేసినటువంటి 2023-24 సుస్థిర అభివృద్ధి లక్ష్య సూచిక మనకు ఈ నివేదిక ఈ విషయాన్ని వెల్లడిస్తుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు మొత్తం 15 అంశాలు మనకు 2030 నాటికి చేరుకోవాలని చెప్పేసి మనకు దీనికి సంబంధించిన ఒప్పందం అయితే ఉంది. మన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలని చెప్పేసి 17 గోల్స్ అయితే అక్కడ చూస్తాం. ఇక్కడ చూడవచ్చు 15 అంశాల్లో పరిస్థితులను 2030 కల్లా మెరుగుపరచాలని యునైటెడ్ నేషనల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ 2015లో పలు లక్ష్యాలను అయితే నిర్దేశించింది. సో దీన్ని ఆధారంగా చేసుకుని మనకు నీతి ఆయోగ్ 2018 నుంచి ప్రతి ఏటా ఈ సూచికను విడుదల చేస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, మనకు ప్రీవియస్లో బిట్ అడిగారు. సో ఇది ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తున్నారు అని చెప్పేసి అడగడం జరిగింది, 2018 నుంచి అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇయర్ గుర్తుంచుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. దాంతోపాటు ఇక్కడ మరికొన్ని ఇంపార్టెంట్ అంశాలు ఉన్నాయి. సో 2018లో 57 మార్కులతో ఉన్నటువంటి భారత్ ఇప్పుడు 2019-20లో 60, 2021లో 66, 23-24 71. ఇది ఇప్పుడు మనకు ప్రజెంట్ ఉన్నటువంటి భారత్ టోటల్గా. ఓకేనా, ప్రపంచంతో కంపేర్ చేసుకున్న భారత్ మొత్తం ఓవరాల్గా చూసుకున్న 71 మార్కులు సాధించి ఏటా తన పనితీరును మెరుగుపరుచుకుంటుందని చెప్పేసి ఇచ్చారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా 2020-21లో అన్ని రాష్ట్రాల యొక్క సగటు స్కోరు 66 ఉండగా ఈసారి అది 71కి పెరిగిందన్నమాట. ఈ సగటు ఇది మొత్తం భారత్ అంటేనే మనకు సగటు వస్తుంది. సో ఈసారి 79 మార్కులతో ఉత్తరాఖండ్ తొలి స్థానంలో నిలిచింది. సో ఫస్ట్ ఉన్నటువంటి స్టేట్ ఇది Uttarakhand. And second, third, last ఇది ఉందనేది కూడా చూపిస్తాను మీకు. సో తెలంగాణ లింగ సమానత్వంలో అత్యంత వెనుకబడి ఉందని చెప్పేసి రిపోర్ట్ అయితే తెలుపుతుంది. అదేవిధంగా ఆకలి లేకపోవడం అంటే జీరో హంగర్కి సంబంధించినటువంటి చూసినట్లయితే, అదేవిధంగా నాణ్యమైనటువంటి విద్య కావచ్చు, వాతావరణ పరిరక్షణ, ఇండస్ట్రీ ఇన్నోవేషన్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విభాగాల్లో ఎల్లో జోన్లో ఉందట. సో ఈ విభాగాలు చూస్తే తెలంగాణ వచ్చేసి ఎల్లో జోన్లో ఉంది. అండ్ మిషన్ భగీరథ ద్వారా ఇంటింటికి నీరు అందిస్తున్నట్లుగా చెప్తున్నటువంటి ఈ విషయంలో 90 మార్కులతో 14వ స్థానానికి పరిమితమైంది. నాణ్యమైనటువంటి విద్యుత్ అందించడంలో మాత్రం 100% మార్కులతోటి తెలంగాణ ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇక్కడ ఫస్ట్ ప్లేస్ ఉన్నటువంటి స్టేట్ ఇంతకుముందు మనం ఉత్తరాఖండ్ అని చెప్పేసి తెలిపాం కదా. సో సెకండ్ చూసినట్లయితే ఇక్కడ ఫస్ట్ మనకు ఉత్తరాఖండ్ ఉంది, తర్వాత కేరళ ఉంది, తర్వాత థర్డ్ ప్లేస్లో తమిళనాడు, ఫోర్త్ వచ్చేసి గోవా అండ్ ఫిఫ్త్ వచ్చేసి హిమాచల్ ప్రదేశ్. 5 గుర్తుంచుకోండి, ఫస్ట్ 5 పొజిషన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక చివరిగా చూసినట్లయితే సో మనకి ఇక్కడ బీహార్ అనేది రాష్ట్రాల వైజ్ చూసుకుంటే లాస్ట్ ఉందన్నమాట. ఓకే, దానికంటే ముందు జార్ఖండ్ ఉంది. సో మనకు ఇక ఈ కేంద్రపాలిత ప్రాంతాలుగా చూసుకున్నప్పుడు వాటికి సంబంధించి కూడా గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. సో కేంద్రపాలిత ప్రాంతాల్లో మనకు చండీగఢ్ ఫస్ట్ ప్లేస్లో ఉంది, దాని తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ అండ్ పుదుచ్చేరి ఉంది. కేంద్రపాలిత ప్రాంతాల్లో చివరిగా వచ్చేసి లడాక్ ఉంది. సో దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మనకు PIB website నుంచి డౌన్లోడ్ చేసిన పీడిఎఫ్ ఉంది నా దగ్గర. సో దాన్ని మీకు నేను మన టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తాను. దానిలో చాలా అంశాలు ఉంటాయి. మనకు ముఖ్యంగా ఎకానమీ పరంగా క్వశ్చన్స్ ఎక్కువ ఆడడానికి ఛాన్స్ ఉంటుంది. దాన్ని ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కండి, అక్కడ నుంచి షేర్ చేస్తాను. ఇక నెక్స్ట్ విషయంలో అయితే 2060 నాటికి భారత జనాభా 170 కోట్లు అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. రానున్నటువంటి 36 ఏళ్ళలో 25 కోట్లు పెరుగున్నటువంటి వైనం శతాబ్దానికి 63.3 కోట్లకు పడిపోతున్నటువంటి చైనా అంట. ఈ శతాబ్దం చివరి నాటికి ఈ చైనా యొక్క జనాభా ఇంత పడిపోతుందని చెప్పి చెప్తున్నారు. సో చైనాను అధిగమించి ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశంగా అవతరించినటువంటి భారత్ ఈ శతాబ్దం మొత్తం అదే హోదాను కలిగి ఉంటుందని చెప్పేసి మనకు ఐక్యరాజ్య సమితి అంచనా వేసింది. సో అదే సమయంలో చైనా ప్రస్తుత జనాభాలో దాదాపుగా సగం మంది తగ్గిపోతారని చెప్పేసి తెలపడం జరిగింది. సో ఈ మేరకు మనకు వరల్డ్ పాపులేషన్ ప్రాస్పెక్ట్ 2024 పేరిట ఓ నివేదికనైతే విడుదల చేసింది. 2024లో భారత్ జనాభా 145 కోట్లు, 2054 నాటికి అది 169 కోట్లకు చేరుతుందని, అనంతరం క్రమంగా 150 కోట్లకు పడిపోతుందని చెప్పింది. సో అయితే 2060 నాటికి గరిష్టంగా మనకు 170 కోట్లకు చేరుతుందట. ఇది గుర్తుంచుకోండి, ఏ ఇయర్ నాటికి గరిష్టంగా ఉంటుందంటే 2060 నాటికి. తర్వాత 12% తగ్గుదల రేటుతో క్రమంగా దిగొస్తుందని చెప్పేసి ఇది మనకు చెప్తుంది అనమాట. సో ఇక్కడ దాంతోపాటు ఇక్కడ సంతాన సాఫల్యత రేటు పడిపోవడమే అని చెప్పేసి చూడవచ్చు. 2024లో 820 కోట్లుగా ఉన్నటువంటి ప్రపంచ జనాభా 2080 నాటికల్లా గరిష్టానికి చేరుతుందట. సో వచ్చే 50-60 ఏళ్లలో ప్రపంచ జనాభా 1030 కోట్ల వద్ద గరిష్టానికి చేరుతుంది. అది ఎప్పటి వరకు? 2080 నాటికని గుర్తుంచుకుని ప్రపంచానికి సంబంధించి. అక్కడ నుంచి దిగొస్తూ ఈ శతాబ్దం చివరి నాటికి మనకు 1020 కోట్లకు తగ్గుతుంది. సంతాన సాఫల్యత రేటు గణనీయంగా పడిపోవడమే జనాభా తగ్గడానికి కారణం అని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు కనుక మనం చూసినట్లయితే ప్రపంచ సంతాన సాఫల్యత రేట్ అనేటువంటిది 2.25 వద్ద కొనసాగుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. సో 2054 నాటికి చూస్తే పాకిస్తాన్ 38.9 కోట్లతో అమెరికాను దాటేసి జనాభా పరంగా ప్రపంచంలో మూడో అతిపెద్ద దేశంగా అవతరిస్తుందని చెప్పేసి కూడా ఈ రిపోర్ట్ అయితే తెలుపుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అంశాలు ఉన్నాయి. వీటిపైన కూడా మనకు క్వశ్చన్స్ రావచ్చు. ముఖ్యంగా మనకు జనాభా అనేటువంటి టాపిక్ ఎకానమీలో ఉంది కనుక 100% ఇక్కడి నుంచి మనం బిట్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. కానీ సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్లయితే ఆర్థిక సామాజిక వృద్ధి చోదకంగా బిమ్స్టెక్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. భారత్ ఇందుకు కట్టుబడి ఉంది మోదీ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో 7 దేశాలతో కూడినటువంటి Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation BIMSTEC అని చెప్పేసి అంటాం. సో దీని యొక్క అబ్రివేషన్ కూడా మనకు ప్రీవియస్లో అడిగిండు. అండ్ బిమ్స్టెక్లో ఉన్నటువంటి దేశాల సంఖ్య ఎంత అని చెప్పేసి కూడా అడిగిండు ఒకసారి. సో 7 దేశాలను గుర్తుంచుకోండి, ఇక్కడ ఇంపార్టెంట్ ఇది. సో ఈ కూటమి యొక్క పురోగతి వృద్ధికి భారత్ కట్టుబడి ఉంటుందని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ శుక్రవారం తెలపడం జరిగింది. సో దీనికి సంబంధించిన మీటింగ్ మనకు హైదరాబాద్లో జరిగింది. చాలా ఇంపార్టెంట్, సారీ హైదరాబాద్ కాదు ఢిల్లీలో జరిగింది. సో ఆ ప్లేస్ కూడా గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే బిమ్స్టెక్లో భారత్తో పాటు శ్రీలంక, బంగ్లాదేశ్, మయన్మార్, థాయిలాండ్, నేపాల్, భూటాన్ సభ్య దేశాలుగా ఉన్నాయి. ఈ సభ్య దేశాలు 7 సభ్య దేశాలు గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో రీసెంట్గా దీనికి సంబంధించిన మీటింగ్ అనేది మన భారతదేశంలో ఢిల్లీలో జరిగింది కనుక అడగడానికి ఛాన్స్ ఉంటుంది. దీనికి సంబంధించి ఇంకొక బిట్ కూడా ఉంది, ఈ రోజు మనకు న్యూస్ పేపర్లో రావడం జరిగింది, అది కూడా చూద్దాం నెక్స్ట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రష్యాకు వ్యతిరేకంగా ఐరాసలో తీర్మానం.
భారత్ గైర్హాజరు అంటే ఇక్కడ చూడవచ్చు. ఉక్రెయిన్పై యుద్ధాన్ని రష్యా ఆపాలని, అదేవిధంగా జపోరిజియా అణు విద్యుత్ కేంద్రం నుంచి తన సిబ్బందిని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభలో గురువారం ప్రవేశపెట్టినటువంటి తీర్మానంపై ఓటింగ్కు భారత్ గైర్హాజరైనట్టు ఇక్కడ చూడవచ్చు. తీర్మానానికి అనుకూలంగా 99 మంది ఓటేగా వ్యతిరేకంగా 9 మంది వేశారంట, 60 మంది గైర్హాజరయ్యారు. సో ఇందులో గైర్హాజరైన దానిలో భారత్ ఉంది, చైనా, పాకిస్తాన్, నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక, దక్షిణాఫ్రికా ఇవన్నీ దేశాలు ఉన్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది గుర్తుంచుకోండి. ఇది జపోరిజియా అణు విద్యుత్ కేంద్రం ఎక్కడుందని చెప్పేసి ఇటీవల జరిగినటువంటి ఒక ఎగ్జామ్లో డైరెక్ట్ క్వశ్చన్ అడిగిండు. సో ఇది ఎక్కడుంది మనకు? ఉక్రెయిన్లో ఉంది, అది గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే చైనా రాకెట్ ప్రయోగం విఫలమని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ప్రపంచ వాతావరణం అదేవిధంగా భూకంపాలను అంచనా వేసేందుకు ఐస్పేస్ సంస్థ ప్రయోగించినటువంటి హైపర్బోలా 1 రాకెట్ ప్రయోగం విఫలమైందంట. సో ఇది ఎవరిది? చైనాకు సంబంధించినటువంటిది. సో చైనాలో గోబీ ఎడారిలో ఈ జిక్విన్ ఉపగ్రహ ప్రయోగ కేంద్రం గురువారం దీన్ని లాంచ్ చేసిందంట. 79 అడుగుల పొడవు ఉన్నటువంటి ఈ హైపర్బోలా 1 300 కిలోల పేలోడ్ను 500 కిలోమీటర్ల ఎత్తు వరకు చేర్చగలదు. సో మొదటి 3 దశల్లో రాకెట్ ప్రయోగం సవ్యంగా సాగగా నాలుగో దశలో విఫలమైనట్లు దాన్ని ప్రకటించడం జరిగిందన్నమాట. గుర్తుంచుకోండి, ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి హైపర్బోలా 1 రాకెట్ అనేది ఏ దేశానికి సంబంధించిందని చెప్పేసి అడగవచ్చు, చైనా అని గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే గ్రామీణ అంకురాలకు రూపాయలు 750 కోట్లతో నిధి నాబార్డ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గ్రామీణ ప్రాంతంలోని సంస్థలు కావచ్చు, అంకురాల కోసం 750 కోట్ల ప్రత్యేక నిధిని ఏర్పాటు చేస్తున్నట్లు మనకు నాబార్డ్, మన National Bank for Agriculture and Rural Development, దీని అబ్రివేషన్ కూడా మనకు ప్రీవియస్లో చాలాసార్లు అడిగిండు. సో వెల్లడించడం జరిగింది. నాబార్డ్ అనుబంధ సంస్థ అయినటువంటి నాబ్ వెంచర్స్ ఆధ్వర్యంలో దీని పేరు వచ్చేసి వీళ్ళు ఏమని పిలుస్తున్నారంటే సో అగ్రి ష్యూర్ అనేటువంటి పేరుతో పిలుస్తున్నారు అనమాట. సో దీని పేరుతోటి అందుబాటులోకి తెచ్చిందనమాట. సో నాబార్డ్ కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ చెరో 250 కోట్ల చొప్పున సమకూర్చుండగా మరో 250 కోట్లు ఇతర సంస్థల ద్వారా తీసుకుంటారట. గుర్తుంచుకోండి, నాబార్డ్ చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. నాబార్డ్ అనేటువంటిది ఏ కమిటీ సూచన మేరకు నాబార్డ్ ఏర్పడింది, ఏ సంవత్సరంలో ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. మనం చాలాసార్లు దానికి సంబంధించి అయితే ప్రీవియస్లో చూసాం. ఇక నెక్స్ట్ విషయం అయితే ప్రతి పురుషుడు 3 ఏళ్ళు సైన్యంలో పనిచేయాల్సిందే అంటే ఇక్కడ చూడవచ్చు. ఇజ్రాయెల్ భద్రతా క్యాబినెట్ ప్రతిపాదన. సో గాజాలో హమాస్ ముఠాతో యుద్ధం కొనసాగిస్తున్న వేళ ఇజ్రాయెల్ కీలక ప్రతిపాదనలు తెరపైకి తెచ్చినట్టు తెలుస్తుంది. సో ఇప్పటివరకు ప్రతి పురుషుడు 34 నెలల పాటు తప్పనిసరి మిలిటరీలో పనిచేయాలన్న నిబంధన ఉండగా దీన్ని 3 ఏళ్లకు పెంచుతున్నట్లు సమాచారం అంటే ఇక్కడ ఇచ్చారు. సో ఇది గుర్తుంచుకోండి, ఏ దేశం అని చెప్పేసి అడగవచ్చు. ఇజ్రాయెల్ అనేది ఇటువంటి నిబంధన తీసుకొచ్చింది. ఇక నెక్స్ట్ విషయం అయితే విజయంతో వీడ్కోవాలంటూ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు దిగ్గజ ఫాస్ట్ బౌలర్ జేమ్స్ అండర్సన్ ఘన విజయంతో తన కెరీర్కు వీడ్కోలు పలికాడు. సో ప్రఖ్యాత లార్డ్స్ మైదానంలో అండర్సన్ కెరీర్లో చివరిదైనట్టు ఇక్కడ చూడవచ్చు. సో 3 మ్యాచ్ల సిరీస్లో మొదటిది అయినటువంటి టెస్ట్లో ఇంగ్లాండ్ ఇన్నింగ్స్ 114 పరుగుల తేడాతో వెస్టిండీస్ పైన ఘన విజయం సాధించింది. ఈ సందర్భంగా ఆ దేశానికి సంబంధించి ఇంగ్లాండ్ ప్లేయర్ అయినటువంటి బౌలర్ అయినటువంటి అండర్సన్ వీడ్కోలు పలకడం జరిగింది. గుర్తుంచుకోండి, అండర్సన్ ఇటీవల క్రికెట్ కెరీర్కు గుడ్ బై పలికాడు. సో ఇతను ఏ దేశానికి సంబంధించిన వ్యక్తి అవ్వచ్చు, సో ఇంగ్లాండ్కి సంబంధించిన వ్యక్తి అని గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా జూన్ 25న రాజ్యాంగ హత్యా దినం అంటే ఇక్కడ చూడవచ్చు. ఎమర్జెన్సీపై కేంద్ర ప్రభుత్వం ప్రకటన. సో కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ప్రధానిగా ఇందిరాగాంధీ 1975 జూన్ 25న విధించినటువంటి ఎమర్జెన్సీ రోజును ఇకపై రాజ్యాంగ హత్యా దినంగా ప్రకటించనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి మనకు కేంద్ర హోంశాఖ శుక్రవారం ఒక గెజిట్ని కూడా రిలీజ్ చేసింది. సో డే గుర్తుంచుకోండి అండ్ అదేవిధంగా దాన్ని ఏ రకంగా పిలవాలని చెప్పేసి ఇటీవల ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందనేది గుర్తుంచుకోండి. ఇటువంటి మనకు నేరుగా ఆడడానికి ఛాన్స్ ఉంటుంది, చాలా ఇంపార్టెంట్. ఇక నెక్స్ట్ విషయం అయితే రోజుకోసారైనా నవ్వాల్సిందే అంటే ఇక్కడ రోజు ప్రజల మానసిక శారీరక ఆరోగ్యం కోసం జపాన్లో కొత్త చట్టం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు యమగట ప్రీఫెక్చర్ ప్రభుత్వం నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఇటువంటి నిబంధన తీసుకొచ్చినటువంటి దేశం ఏదని చెప్పేసి అంటారు. సో రోజుకు ఒక్కసారైనా కంపల్సరీ నవ్వాలని చెప్పేసి ఒక ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చినటువంటి దేశం ఏదంటారు ఇటీవల. సో జపాన్ అని గుర్తుంచుకోండి. ఇటువంటి మనకు నేరుగా అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే టైమ్స్ స్క్వేర్ తరహాలో టీ స్క్వేర్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే ఇది మనకు రాయదుర్గం వద్ద ఏర్పాటుకు ప్రభుత్వం సన్నాహాలు, అభివృద్ధి బాధ్యతల్ని మనకు టీజీఐఐసికి అప్పగించిన ప్రభుత్వం హైదరాబాద్కు ప్రత్యేక ఆకర్షణ నిలవన్నటువంటి టీ స్క్వేర్. సో వచ్చే నెల 9న దీనికి సంబంధించినటువంటి బీడ్ల సమర్పణ తుది గడువు కింద మన ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో న్యూయార్క్లో ఉన్నటువంటి ఈ టైమ్ స్క్వేర్ తరహాలోనే హైదరాబాద్లో మనకు ఈ టీ స్క్వేర్ను నిర్మించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. చాలా ఇంపార్టెంట్ ఇది. మనకి ఎట్లా అడుగుతారంటే దీన్ని ఎక్కడ నిర్మించబోతున్నారని చెప్పేసి అడగవచ్చు. సో రాయదుర్గం అని గుర్తుంచుకోండి. దీనికి సంబంధించిన బాధ్యతలు మనకి ఎవరికి అప్పగించారు? సో మనకి ఏదైతే రాష్ట్ర పారిశ్రామిక మౌలిక వసతుల కల్పన సంస్థ అంటాం కదా, దాన్ని మనం TGIIC అని చెప్పేసి పిలుస్తాం కదా. సో దీనికి సంబంధించి అప్పగించడం జరిగింది. మోస్ట్ ఇంపార్టెంట్, జాగ్రత్త గుర్తుంచుకుని తెలంగాణకు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్లో మనకు రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్, అదేవిధంగా ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, చాలా తక్కువ ప్రైస్గా యూస్ఫుల్ కంటెంట్ అయితే అందించడం జరుగుతుంది. Thanks for watching. Thank you.